హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. కొత్త వారైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి తెలంగాణ ఇంటర్మీడియట్ సప్లిమెంటరీ ఎగ్జామ్స్ ఏవైతున్నాయో మరి దానికి సంబంధించి first year and second year time table అయితే మనకు మార్చడం జరిగింది. సో వొకేషనల్ జనరల్ కలిపి మనకు టైం టేబుల్ అయితే మళ్ళీ అయితే మార్చడం జరిగింది. May June 2024 revised time table మళ్ళీ ఒకసారి సరి చేసి ఆ టైం టేబుల్ని అయితే ప్రకటించడం జరిగింది. మనకు ప్రాక్టికల్ ఎగ్జామ్స్ అయితే 4 తారీఖు 6 నెల 2024 నుండి 8 తారీఖు 6 నెల 2024 వరకు అయితే జరగనున్నాయి. 9 గంటల నుండి 12 గంటల వరకు, అదేవిధంగా ఆఫ్టర్నూన్ 2 గంటల నుండి 5 గంటల వరకు. సో ఇంగ్లీష్ ప్రాక్టికల్ ఎగ్జామినేషన్ 10 తారీఖు 6 నెల 2024, అదేవిధంగా environmental education examination 11/6/2024, ethics and human values examination 12/6/2024. So అదేవిధంగా మనకు ఆప్షనల్ సబ్జెక్ట్స్ ఒకసారి గమనించినట్లయితే first year, second year. So 24 తారీఖు 5 నెల 2024 లాంగ్వేజ్ పేపర్ 1 ఉంటుంది. అదేవిధంగా సెకండ్ ఇయర్ సంబంధించి 24/5/2024 రోజు లాంగ్వేజ్ పేపర్ 2 ఉంటుంది. సో 25 తారీఖు 5 నెల 2024 ఇంగ్లీష్ పేపర్ 1 ఉంటుంది. 25 తారీఖు 5 నెల 2024 సెకండ్ ఇయర్ ఇంగ్లీష్ పేపర్ 2 ఉంటుంది. 28 తారీఖు 5 నెల 2024 మ్యాథమెటిక్స్ పేపర్ 1A ఉంటుంది, బాటనీ పేపర్ 1 ఉంటుంది, పొలిటికల్ సైన్స్ పేపర్ 1 ఉంటుంది ఫస్ట్ ఇయర్. సెకండ్ ఇయర్ వచ్చేసి 28 తారీఖు 5 నెల 2024 మ్యాథమెటిక్స్ పేపర్ 2A ఉంటుంది, బాటనీ పేపర్ 2 ఉంటుంది, పొలిటికల్ సైన్స్ పేపర్ 2 ఉంటుంది. 29 తారీఖు 5 నెల 2024 మ్యాథమెటిక్స్ పేపర్ 1B ఉంటుంది, జువాలజీ పేపర్ 1 ఉంటుంది, హిస్టరీ పేపర్ 1 ఉంటుంది. 29 తారీఖు 5 నెల 2024 second year mathematics paper 2B ఉంటుంది, జువాలజీ పేపర్ 2 ఉంటుంది, హిస్టరీ పేపర్ 2 ఉంటుంది. 30 తారీఖు 5 నెల 2024 ఫిజిక్స్ పేపర్ 1 ఉంటుంది, ఎకనామిక్స్ పేపర్ 1 ఉంటుంది ఫస్ట్ ఇయర్. సెకండ్ ఇయర్ వచ్చేసి 30 తారీఖు 5 నెల 2024 ఆఫ్టర్నూన్ ఫిజిక్స్ పేపర్ 2 ఉంటుంది, ఎకనామిక్స్ పేపర్ 2 ఉంటుంది. సో అదేవిధంగా 31 తారీఖు 5 నెల 2024 కెమిస్ట్రీ పేపర్ 1 ఉంటుంది, కామర్స్ పేపర్ 1 ఉంటుంది. 31 తారీఖు 5 నెల 2024 కెమిస్ట్రీ పేపర్ 2 ఉంటుంది, కామర్స్ పేపర్ 2 ఉంటుంది సెకండ్ ఇయర్. సో అదేవిధంగా ఫస్ట్ తారీఖు అండ్ 6th అంటే June 2024 public administration paper 1 ఉంటుంది, బ్రిడ్జ్ కోర్స్ మ్యాథ్స్ పేపర్ 1 ఉంటుంది. అదేవిధంగా ఫస్ట్ తారీఖు 6 నెల 2024 పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ పేపర్ 2 ఉంటుంది, బ్రిడ్జ్ కోర్స్ మ్యాథ్స్ పేపర్ 2 ఉంటుంది. సో అదేవిధంగా 3 తారీఖు 6 నెల 2024 మోడర్న్ లాంగ్వేజ్ పేపర్ 1 ఉంటుంది, జియోగ్రఫీ పేపర్ 1 ఉంటుంది. 3 తారీఖు 6 నెల 2024 second year modern language paper 2 ఉంటుంది, జియోగ్రఫీ పేపర్ 2 ఉంటుంది. సో మిత్రులైతే విషయాన్ని గమనించండి. మనకు కొన్ని కారణాల వల్ల మళ్ళీ intermediate time table supplementary time table 2024 June మే జూన్ 2024 అయితే మార్చడం జరిగింది. సో అదే టైం టేబుల్ అయితే మీకు ఈ వీడియోలో అయితే నేను వివరించడం జరిగింది. ప్రతి ఒక్క సప్లిమెంటరీ ఎగ్జామ్స్ రాసే అటువంటి విద్యార్థులందరూ కూడా ఈ టైం టేబుల్ని అయితే ఒకసారి మరొక్కసారి మీరు చూసుకొని నోట్ చేసుకోండి. సో అదేవిధంగా మీ మిత్రులకు కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అదేవిధంగా కొత్త వారైతే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఎప్పటికప్పుడు లేటెస్ట్ న్యూస్ కోసం. మరి thank you friends.